ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ హడావుడి ప్రారంభమైంది. త్వరలోనే ఎన్నికల నగారా మోగనుంది. ఇందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలుస్తోంది. 2024 ఫిబ్రవరి 2న ఎన్నికల కోడ్ ప్రకటించే అవకాశం ఉంది. మార్చి 6న ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచార వేగాన్ని పెంచారు. ఏపీలో ఎన్నికల సంఘం నూతన ఓటర్ల లిస్టు తయారు చేసింది. ఎన్నికల నిర్వహణకు తన కార్యక్రమాలు ముమ్మరం చేసింది. ఓవైపు ఈవీఎంల మీద అవగాహన కల్పిస్తూ మరోవైపు ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలెట్టింది. ఇక తాజాగా ఎన్నికల సంఘం లెక్కల ప్రకారం ఏపీలో సుమారు 3,69,33,091 మంది ఓటర్లు ఉన్నట్టు తెలుస్తోంది. పురుష ఓటర్లు 1,83,24,588 మంది ఉండగా మహిళా ఓటర్లు 1,86,04,742 మంది ఉన్నారని తెలుస్తోంది. ఇక థర్డ్ జెండర్ ఓటర్స్ 3,761 మంది ఉన్నారని ఎన్నికల సంఘం లెక్కల్లో పేర్కొంది. రాష్ట్రంలో అత్యధికంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఓటర్లు ఉండగా అత్యల్పంగా నర్సాపురం నియోజకవర్గంలో ఉన్నారని ఎన్నికల సంఘం నిర్ధారించింది. దీంతో ప్రధాన పార్టీలో ఎన్నికల వేడి ప్రారంభమైంది. నిన్న మొన్నటి వరకు మేనిఫెస్టోలు విడుదల చేసిన అన్ని రాజకీయ పార్టీలు ఇక రాజకీయ సమీకరణలపై దృష్టి పెట్టాయి. ముఖ్యంగా ఏపీలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే బరిలోకి దిగుతుండగా తెలుగుదేశం పార్టీ, జనసేన సంయుక్తంగా ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఇక నిన్న మొన్నటి వరకు స్తబ్దంగా ఉన్న కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీలు కూడా ఏపీలో తమదైన ముద్ర వేసుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశాయి.